కదా.
హ్మ్. అంటే అంతకుముందు అప్పుడు జూలై 12 తర్వాత చెక్ చేసిన ట్యాంకర్‌లు వెనక్కి పంపించేసారు ఆ శాంపిల్స్ తీసుకొని.
టెస్ట్ అంతకుముందు కూడా పంపించారనేగా చెప్పింది. అంతకుముందు టెస్ట్ చేసినవి కూడా కొన్ని టెస్టులు చేసిన వాటిట్లో పనికొచ్చే వాటిని మరి కాబట్టి టెస్టులు చేసినప్పుడు ఇక్కడ దొరికిన వాటిని వెనక్కి పంపించినవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. 14 ట్యాంకర్ jagan 18 ట్యాంకర్‌లు పంపించామన్నారు. హ్మ్. అవును.
గతంలో ఇట్లాంటి కలిసి ఉన్నాయని ఎవరు ధృవీకరిస్తున్నారు ఇప్పుడు?
హ్మ్.
ఎవరు చెప్పారు ఇది?
హ్మ్.
పొలిటికల్ స్టేట్మెంట్ కాకుండా గతంలో ఇప్పుడు లడ్డూను కూడా టెస్ట్ చేస్తారు, అది ఎక్కడన్నా తేలిందా దేంట్లో అన్నా?
హ్మ్. హ్మ్.
వస్తే అసలు ఎంతకాలం ఎట్టా చూస్తూరుకుంటున్నారు?
అవును. హ్మ్.
లోపలేసేయాలి కదా లడ్డూ లాంటి దాంట్లో అపవిత్రం చేస్తే.
హ్మ్. హ్మ్.
ఇంతకాలం ఎట్టా చూస్తూ ఊరుకుంటున్నాం మనం? బేసిక్గా అధికారి నుంచి ప్రతి ఒక్కరం జైల్లో వేయాలి అందులో.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే లాజిక్లెస్ మ్యాజిక్ స్టేట్మెంట్ల చుట్టూ నడుస్తుంది.
హ్మ్.
దేవుణ్ణి ఎవరికి వాళ్ళు వాడుకుంటున్నారు.
హ్మ్.
నా దృష్టిలో దేవుడికి సంబంధించి ఇందులో రెండే కోణాలు. కల్తీ అయితే కాదు, కల్తీ అనే పదం వాడుతున్నారు.
హ్మ్.
కల్తీ అంటే తక్కువ నాణ్యమైనటువంటి వెరైటీని ఎక్కువ నాణ్యమైన దాంట్లో వేయడానికి కల్తీ.
అదే గదా! హ్మ్. హ్మ్.
Because ఎందుకు అంటే డబ్బులు మిగుల్చుకోవడానికి, అంతే కదా.
అదే. అవును.
350 రూపాయల నెయ్యిలో 200 రూపాయల డాల్డా కలిపారనుకోండి, అది కల్తీ.
అదే నెయ్యిలో డాల్డా కలపడం పోనీ. హ్మ్. అవును. పాలల్లో నీళ్ళు కలపడం ఎలా కల్తీయో.
అది కల్తీ.
హ్మ్.
అది కల్తీ అనేది అనారోగ్యం కాదు, అపవిత్రం కాదు, చట్ట ప్రకారం నేరం.
హ్మ్. హ్మ్.
6 నెలల జైలు శిక్ష ఉంది.
హ్మ్.